ఆకట్టుకుంటున్న ఆర్టీ ఇండియా యాడ్స్ త్వరలో ఇంగ్లీష్ ఛానల్ ప్రారంభం. రష్యాకు చెందిన ప్రఖ్యాత మీడియా సంస్థ రష్యా టుడే ఇప్పుడు ఇండియాలోనూ తన ప్రసారాలను విస్తరించనుంది. ఆర్టీ ఇండియా ఇంగ్లీష్ ఛానళ్లు త్వరలో ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రష్యా టుడే సంస్థ యాడ్ క్యాంపెయిన్ మొదలుపెట్టింది. ప్రస్తుతం డిజిటల్ ప్రింట్ ప్లాట్ఫామ్లలో ఆ ప్రచారం సాగుతోంది. డిసెంబర్లో ఆ ఛానళ్లు లాంచ్ చేసే అవకాశాలున్నాయి. రష్యా టుడేకు చెందిన యాడ్స్ ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఓ పాత స్నేహితుడికి కొత్త స్వరం అన్న టైటిల్తో యాడ్ క్యాంపెయిన్ కొనసాగుతోంది. కేవలం భారతీయ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని వారి కోసం డిజైన్ చేసిన అంశాలతో ఛానల్ను నిర్వహించనున్నారు. వ్యాపార, సాంస్కృతిక, దౌత్య అంశాల్లో రెండు దేశాల మధ్య సంబంధాలు బలంగా ఉన్న విషయం తెలిసిందే. అయితే దేశంలోని మెట్రో నగరాలైన ఢిల్లీ, ముంబై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో రష్యా టుడే యాడ్స్ను డిస్ప్లే చేస్తున్నారు. ప్రింట్, ఆన్లైన్ ఎడిషన్స్లోనూ ఆ ఛానల్కు చెందిన వాణిజ్య ప్రకటనలు ఇస్తున్నారు. ఆర్టీ క్యాంపెయిన్లో భాగంగా ఢిల్లీ ఎయిర్పోర్టు, నోయిడా, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ నగరాల్లో భారీ స్క్రీన్లను ఏర్పాటు చేస్తున్నారు. హై ఇంపాక్ట్ ఎల్ఈడి స్క్రీన్లపై 5D విజువల్స్తో ప్రచారం నిర్వహించనున్నారు. ఇక ఢిల్లీ మెట్రోలో ప్రత్యేకంగా రైలు సిద్ధంగా చేశారు. సమయపూర్ బద్లీ నుంచి మిలీనియం సిటీ సెంటర్ వరకు వెళ్లే ఎల్లో లైన్ మార్గంలో ఓ రైలును పూర్తిగా ఆర్టీ యాడ్స్తో నింపేశారు. ఆ రైలు 37 స్టేషన్లలో ఆగుతూ సుమారు 47 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. రష్యా ఇండియా ఫ్రెండ్షిప్ థీమ్తో ఆ రైలును అలంకరించారు.